Alluri Sitaramaraju జిల్లాలో ప్రముఖ హిల్ స్టేషన్లు వివాదంలో చిక్కుకున్నాయి. మడగడ, వనజంగిలో ఎకో టూరిజం ప్రాజెక్టు కోసం భూములను అటవీశాఖ స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తుండగా ఆదివాసీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సమస్య జటిలంగా మారడంతో నేరుగా కలెక్టర్ జోక్యం చేసుకుని సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఊరితాళ్లతో ఉరితాళ్లతో గిరిజనులు ఆందోళనకు దిగడంతో చర్చనీయాంశంగా మారింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మంచు తెరలు కమ్ముకోవడం మొదలైంది. దీంతో ఈ నెలాఖరు నుంచి అరకు పర్యాటక సీజన్ మొదలవుతుంది. ఇక్కడికొచ్చే టూరిస్టుల్లో ఎక్కువ మందిని ఆకర్షిస్తున్న స్పాట్లు పాడేరు సమీపంలోని వనజంగి కొండ, అరకులోయ దగ్గర ఉన్న మడగడ హిల్ పార్కులు. ఇక్కడి నుంచి సూర్యోదయం చూడడం కోసం పర్యాటకులు ఎగబడుతుంటారు. ఈ మడగడ వ్యూ పాయింట్ దగ్గర భూమి ఇప్పుడు వివాదంలో ఉంది. ఈ భూమి మాదంటే మాదేనంటూ అటవీ, రెవెన్యూ, మడగడ గ్రామస్తులు పోరాడుతున్నారు. ఐదు సంవత్సరాల క్రితం ఈ వ్యూ పాయింట్ ప్రాచుర్యంలోకి వచ్చింది. మడగడ వ్యూ పాయింట్ మీద ఆధారపడి చుట్టుపక్కల గ్రామాల్లోని సుమారు ఆరు వందల గిరిజన కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. సందర్శకులకు టీ, కాఫీలు, తినుబండారాలు అందుబాటులో ఉంచడంతో పాటు స్థానిక ఉత్పత్తుల విక్రయం, ధింసా నృత్యాలు, గిరిజన వేషధారణ ఇలా పలు రకాలుగా పర్యాటకులను స్థానిక గిరిజనులు అలరిస్తున్నారు. మడగడ సూర్యోదయం వ్యూ పాయింట్ను అభివృద్ధి చేయాల్సింది పోయి ఇప్పుడు ఆ ప్రదేశం తమదేనంటూ అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారని గిరిజనులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటవీశాఖ అధికారుల తీరుకు వ్యతిరేకంగా మడగడ వ్యూ పాయింట్ వద్ద ఉరితాళ్లతో నిరసన వ్యక్తం చేశారు గిరిజనులు. ఇప్పటి వరకు వీటి నిర్వహణ స్థానిక యువత చేతుల్లో ఉండగా తాజాగా అటవీశాఖ స్వాధీనం చేసుకోవడానికి ఆదేశాలు ఇవ్వడంతో వివాదం తలెత్తింది. కమ్యూనిటీ బేస్డ్ ఎకోసిస్టమ్ అభివృద్ధికి చర్యలు చేపడతామని అటవీశాఖ ఉత్తర్వులు జారీ చేయడంపై అభ్యంతరాలు తెరపైకొచ్చాయి.
ఎకో టూరిజం ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలి. వ్యూ పాయింట్ స్థలము అటవీ శాఖకు సంబంధించిన స్థలం కాదు. ప్రతిపాదనను వెంటనే వెనక్కి తీసుకో.
సమస్య తీవ్రంగా మారుతోందని గుర్తించిన ఉన్నతాధికారులు ఇప్పటికే రంగంలోకి దిగారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో వచ్చి మాట్లాడుతున్నామండి. ఫారెస్ట్ గారి దగ్గర వచ్చాము. ఎందుకంటే మేము అక్కడ జీవన ఉపాధి కోసము ఉదయం ఐదున్నరకి వెళ్ళి పది గంటల వరకు పని చేసుకుంటామండి. దాంట్లో వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ పని చేయకూడదు, ఇది మా సొంతమని మాకు బెదిరించి నానా రకాలతో లేడీస్ అని కూడా చూడకుండా మాకు బెదిరించి మాట్లాడుతున్నారండి. మేము భయపడకుండా మేము అక్కడ నించొని పని చేసుకుంటున్నాము.
వచ్చిన ప్రతి వారికి ఆహ్లాదకరమైన మంచి వాతావరణము చూపించి పంపిస్తున్నాము. దయచేసి ఈ యొక్క ఇష్యూ కొరకు మీరు యాక్షన్ తీసుకోండి. ఖచ్చితంగా ఎకో టూరిజంని మేము వ్యతిరేకిస్తున్నాము. ఇది స్వయం ఉపాధి ఎలా జరుగుతుందో అలాగే జరగనివ్వండి. పంచాయతీ పరిధిలోనే ఇది ఉండాలి. పంచాయతీ డెవలప్మెంట్ కొరకు మీరు మీ యొక్క సహకారాలను అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యూ పాయింట్ స్థలం అయితే ఫారెస్ట్ స్థలం కాదండి. ఇది ఫారెస్ట్ వాళ్ళు దీన్ని ఇకో టూరిజం అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చి పదిహేను మంది కమిటీల ద్వారా నిర్వహణ చేస్తే ఇక్కడ వందలాది మంది మేము స్వయం ఉపాధి అనేది పొందడం జరుగుతుంది. ఇది రాకముందు గ్రామంలో సారా అమ్ముకొని లేదా గంజాయి రవాణా కార్మికులుగా లేదా వలస కూలీలుగా బీజీలు బీడీలు చదువుకున్న నిరుద్యోగులు ఉండేరండి. మరి ఇది ఇదైతే ఫారెస్ట్ స్థలం కాదు. దయచేసి ఇకో టూరిజం ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలి.
ఈ రెండు సంవత్సరాల నుంచి మనకు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఎకో టూరిజం అనే ప్రతిపాదనను మా ముందుకు తెస్తూ ఉన్నారు. అయితే వారు తెస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే, ఎకో టూరిజం పెట్టడం వల్ల మీకు ఉపాధి ఉంటుంది అని చెప్తున్నారు. అయితే ఏ విధంగా ఉపాధి అంటే, అది ఇక్కడ మేము ఆరు వందల యాభై మంది కుటుంబీకులు మేము ఇక్కడ బ్రతుకుతున్నాం సార్. అయితే వాళ్ళు పెట్టింది పది పదిహేను మందిని పెడుతున్నారంట. దానివల్ల అది కూడాను దాంట్లో సగం వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందట.